ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 15వ అధ్యాయం. కార్తీక పురాణం స్కాందము. కార్తీక పౌర్ణమి దీప ప్రజ్వలన ఫలము, ఎలుకకు పూర్వజన్మ స్మృతి. తిరిగి జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఇలా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మహాత్యాన్ని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు, పూర్తి కాదు. కానీ మరొక ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాను. ఈ నెలలో హరినామ సంకీర్తన చేయడము, వినడము, శివకేశవుల వద్ద దీపారాధన చేయడము, పురాణ పఠనం లేదా శ్రవణం, సాయం సమయాల్లో అనగా ప్రదోష సమయాల్లో దేవతా దర్శనాలు విధిగా చేయాలి. అలా చేయని వారు కాలసూత్రం అనే నరకంలో కొట్టుమిట్టాడుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీమన్నారాయణుని అనగా శ్రీహరిని గంధపుష్పాక్షరతో పూజించి ధూపదీప నైవేద్యాదులు సమర్పించి పూజించినట్లయితే వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది, విశేష ఫలం లభిస్తుంది. ఇలా నెల రోజులు క్రమం తప్పకుండా చేసిన వారు అంత్యమున దేవదుందుభులు మోగుతుండగా వైకుంఠంలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలరు. ఇలా నెల రోజులు పూజాధికాలు నిర్వర్తించలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో నిష్ఠతో పూజ చేసి ఆవునేయి దీపం వెలిగించాలి. ఆవు పాలు పితికినంతసేపైనా దీపం వెలిగించిన వారికి తదుపరి బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తుంది. ఇతరులు పెట్టిన దీపంలో నూనె వేసినా, అవసాన దశలో ఉన్న దీపం వత్తిని పైకి జరిపి దీపాన్ని వృద్ధి చేసిన, కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించిన వారి సమస్త పాపాలు తొలగుతాయి. దీనికి సంబంధించి ఒక కథ చెబుతాను విను అని ఇలా చెప్పసాగాను. పూర్వం సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన దేవాలయం ఒకటి ఉండేది. కర్మనిష్ఠుడు, దయార్ద్రహృదయుడు అయిన ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతా అక్కడే గడిపి పురాణ పఠనం చేయాలని తలచాడు.
ఆ పాడుబడ్డ దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి ముగ్గులు పెట్టి పక్క గ్రామాలకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపాలు పెట్టాడు. అలా స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కార్తీక మాసం ఆరంభం నుంచి చేయసాగాడు. ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలోకి ప్రవేశించింది. నాలుగు మూలలు వెతికి తినడానికి ఏమి దొరుకుతుందా అని వెతకగా అక్కడ ఆరిపోయిన ఒత్తి కనిపించింది. ఆ ఒత్తిని తినాలని నిర్ణయించుకుంది. అలా ఆ ఒత్తిని నోట కరుచుకుని తీసుకుని వెళుతూ ఉండగా పక్కనే ఉన్న దీపానికి తగిలి ఎలుక నోట్లో ఉన్న ఒత్తి కొసకు నిప్పు అంటుకుంది. అలా ఆరిపోయిన ఒత్తి వెలుగుతూ వచ్చింది. అది కార్తీక మాసం కావడం, శివాలయంలో ఆరిపోయిన ఒత్తిని ఎలుక వెలిగించడం వల్ల దాని పాపాలు హరించుకుపోయి పుణ్యం లభించింది. వెంటనే దానికి మానవ శరీరం సిద్ధించింది. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు కళ్ళు తెరిచి చూడగా పక్కనే ఒక మానవుడు నిలబడి ఉండడం గమనించాడు. ఓయి, నీవు ఎవరవు, ఎందుకు ఇలా నిలబడ్డావు అని ప్రశ్నించగా అతను వినమ్రంగా, అయ్యా, నేను ఒక ఎలుకను. రాత్రి నేను తిండి కోసం వెతుకుతూ ఉండగా ఈ ఆలయంలోకి వచ్చాను. ఇక్కడేమీ దొరక్కపోవడంతో నెయ్యి వాసనలతో ఉన్న ఆరిపోయిన ఒత్తిని తినాలని దాన్ని నోట కరుచుకుని తీసుకుని వెళుతూ ఉండగా పక్కనే ఉన్న దీపానికి తగిలి ఆ వత్తి వెలగడం వల్ల నా పాపాలు హరించుకుపోయాయనుకుంటాను. అందుకే వెంటనే పూర్వజన్మమెత్తాను. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మమెత్తానో దానికి కారణమేమో తెలియదు. మీరు యోగి పుంగవుల్లా ఉన్నారు. దయచేసి నాకు విశదీకరించండి అని కోరాడు. అంతటా ఆ యోగి ఆశ్చర్యంతో తన దివ్య దృష్టిచే సర్వం తెలుసుకుని ఇలా చెప్పుచున్నాడు. ఓయి, నీవు కిందటి జన్మలో బ్రాహ్మణుడవు. నీ పేరు బాహ్లికుడు. నీవు జైన మతానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించడానికి వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలను మరిచావు. నీచుల సహవాసం చేశావు. నిషిద్ధాన్నం తిన్నావు. మంచివారు యోగ్యులను నిందించావు. పరుల చెంత స్వార్థ చింతన కలిగి ఉండడమే కాకుండా ఆడపిల్లలను అమ్మే వృత్తిని చేపట్టి దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టావు. సమస్త తినుబండారాలను చౌకగా కొని వాటిని ఎక్కువ ధరలకు అమ్మావు. అలా అమ్మిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. మరణించిన తర్వాత ఎలుక జన్మనెత్తి వెనకటి జన్మ పాపాలను అనుభవించావు. భగవంతుడి దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడయ్యావు. దానివల్లే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు నీ గ్రామానికి వెళ్ళి నీ పెరట్లో పాతిన ధనాన్ని తవ్వి తీసి దానధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మోక్షం పొందు అని చెప్పి పంపాడు.
చూశావా జనక మహారాజా, జీర్ణమైన ఒక వత్తిని తిరిగి వెలిగించినంత మాత్రాన ఒక మూషికం ఎంతటి ఫలితాన్ని పొందినదో. ఇలా కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల కనీసం కొండెక్కేందుకు సిద్ధంగా ఉన్న దీపంలో నూనె వేసి వృద్ధి చేసిన, జీర్ణమైన దీపాన్ని వెలిగించిన ఇలాంటి ఫలితాలు కలుగుతాయనడానికి ఈ వృత్తాంతం ఒక చక్కని ఉదాహరణ అని వివరించారు. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం పంచదశాధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ఓం నమః శివాయ.